దేవునికి స్తోత్రం. ఈరోజు జయక్రీస్తుకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క విజయవంతమైన వాగ్దానం. నీకు విరోధముగా రూపింపబడిన ఆయుధము వర్ధిల్లదు. యెషయా గ్రంథం 54 అధ్యాయం 17 వచనం. ప్రియా జయక్రీస్తుకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు మనకు జయమిచ్చేవాడు, విజయం అనుగ్రహించగల మహాదేవుడు. దేవుడు మీ పట్ల, మీ కుటుంబ సభ్యుల పట్ల విజయవంతమైన ప్రతి కార్యములు జరిగించగల గొప్ప దేవుడే. ధైర్యంగా ప్రభుని ఆరాధించండి, మహింపరచండి, ఘనపరచండి. ఏదైనా వాగ్దానం చేత పరిశుద్ధాత్మ దేవుడు నీకు విరోధముగా రూపింపబడిన ఆయుధము వర్ధిల్లదంటున్నాడు. న్యాయ విమర్శల్లో నీకు దోషారోపణ చేయి ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసేదువు. యెహోవా యొక్క సేవకులు నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్ అని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. ఇది నా సేవకుల స్వాస్థ్యమని దేవుడు సెలవిచ్చున్నాడు. ఎటువంటి మాంత్రికులనైనను సరే, అపవిత్రాత్మలను అయినా సరే, దుష్ట మనుషులను, కుట్రలైనా సరే, అవి సేవకులను జయించవు. కారణం, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. ప్రభువుకు సేవ చేయుచుండగా మిమ్మను సంరక్షించు బాధ్యత ప్రభు వహించుచున్నాడు. పాత నిబంధన కాలమందు తన పరిచర్య కొరకు లేవి గోత్రమును ఎన్నుకున్నప్పుడు నేను మీ స్వాస్థ్యమని మాట ఇచ్చాడు. దేవుడు తన స్వాస్థ్యమును కనుగుడ్డు వలె సంరక్షించున్నాడు. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడు అని ప్రభు సెలవిచ్చుట మనకెంతో ఆదరణ కలుగు చేయుచున్నది. పరలోకము నుండి కిందకు నెట్టివేయబడిన లూసిఫర్ సాతానుగా మారాడు. వాడు బలవంతుడే గాని ప్రభు పరాక్రమశాలిగా సర్వశక్తిమంతుడిగా ఉన్నాడు. భూమి మీదను ఆకాశమందును ఆయన సర్వాధికారం కలవాడు. సాతానును బంధించుటకును వాని బంధకము నుండి విడిపించుటకును మీకు అధికారం ఇచ్చిన మహిమాస్వరూపుడైన దేవదేవుని బిడ్డలారా, ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు శత్రు బలవంతుడి మీదను మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏదియో మీకు ఎంత మాత్రం హాని చేయదు అన్నాడు అద్వితీయ సత్యస్వరూపుడు యేసుక్రీస్తు. కల్వరి శిలువలో సాతాను తలను ఇప్పటికే చితకతొక్కి ఉన్నాడు. అపవాది యొక్క క్రియలు లయపరచుటకు దేవదేవుడు కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. సాతాను శక్తులను లయపరచుటకు ఆయన తన అమూల్యమైన రక్తమును చిందించాడు. గొర్రెపిల్ల రక్తం బట్టి తామిచ్చిన సాక్ష్యం బట్టి వాడిని జయించున్నారు. నీవు సింహములను నాగుపాములను తొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగదొక్కెదవు అని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. ఈ రహస్యములను పాత నిబంధన కాలమందు న్యాయాధిపతిగా ఉన్న దెబోరాను గుర్తించెను. నా ప్రాణమా, నీవు బలము పూని సాగుము అని పాడాను. ఇది ప్రియమైన దేవుని బిడ్డలారా, బలమును తొక్కితివి అని చెప్పబడేను. బలవంతుడైన సాతానును మనం తొక్కి వాని స్వాధీనంలో ఉన్న సమస్తము దోచుకొనుచున్నాం. అపవాది క్రియలను అగ్ని చేత కాల్చబడుచున్నాం. జయక్రీస్తు మనతో కూడా ఉన్నాడు. దేవుని సేవకులారా, ఈ చక్కని ఆశీర్వాదం చేత పరిశుద్ధాత్మ దేవుని మహింపరచండి. విశ్వాసులారా, దేవుని ఘనపరచండి, ఆరాధించండి. దేవుని వాక్యానికి విధేయులమైనప్పుడు, దేవుని వైపు చూస్తూ ఉన్నంత వరకు, దేవుని చిత్తానికి సమర్పించుకున్నప్పుడు దేవుని జీవములో నీరు ఉంది. ఈ నీరు వాక్యమనే నీరు. ఈ నీరు మనలను జీవింపచేయగలదు, పోషించగలదు, బలపరచగలదు, నిత్య జీవంలోనికి నడిపించగలదు. ఎల్లప్పుడూ ప్రభు యొక్క కృపతో మనం నింపబడదాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపాకిరణాలతో ముందుకు సాగుదాం. జయం అనుగ్రహించగల మన ప్రియ ప్రభు, విజయమిచ్చే మన విజయప్రదాత. దేవుని బిడ్డలారా, దేవుడు మీకు సంపూర్ణమైన కార్యమును జరిగించి సహాయమైన గొప్ప ద్వారాలు తెరిచి మేలుతో, వెలుగుతో, జయంతో ప్రభు మిమ్మల్ని నింపునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ జయమిచ్చు జయశ్రీయుడా, విజయశ్రీయుడా, జయక్రీస్తు, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ ధన్యకరమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయనా. మీ ఆశీస్సులు, మీ ఆశీర్వాదాలు మీ పిల్లల్ని మాకు దయచేయండి. దేవాన్ని బిడ్డలుగా మా పట్ల మీ సంపూర్ణమైన కార్యాభివృద్ధి దయచేయండి. విజయసారథి, రథసారథి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మడా, సమస్త కార్యములకు కార్యసాధకుడా, దేవదేవుడా, మా మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తునాథ, మీ కృపాకిరణాలు మీ బిడ్డలను మాకు దయచేసి మీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు యొక్క సిలువ రక్తం చేత మమ్మల్ని అందరినీ కూడా బలపరిచి మాకందరికీ జయ విజయం అనుగ్రహించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.